V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయితే నెక్స్ట్ ఏంటంటే ఆ రోజు మేము ఇక్కడ మకాం వేసినాం. అంటే రమాకాంత్తో పాటుగా మేము ఒక పదిహేను మంది దాకా ఉన్నాం. అప్పటికి ఏంటంటే మేము వేరే పని మీద మేము బయటికి మైదాన ప్రాంతంకి వెళ్ళి వస్తుంటే ఒక జిల్లా కమిటీ మెంబర్ సరెండర్ అయిపోయిండు అనమాట.
హ్మ్.
అతను సరెండర్ అయిందనే విషయం నాకు తెలియదు. కాకపోతే అనుకున్న టైంకి రాలేదు, నన్ను ఒక దగ్గర పెట్టిండు, వీళ్ళు మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళలే. టూ డేస్ అయింది. తర్వాత ఇక నేను వచ్చి పార్టీ కలిసినాను. కలిసిన తర్వాత అప్పటికి బాగా ఎండాకాలం, బాగా ఇక్కడ బలగాలు బాగా తిరుగుతున్నాయి. తిరుగుతుంటే ఇక మేము కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అప్పటికి. అయితే ఆయన లొంగిపోయిన ఎవరైతే మహేష్ అని లొంగిపోయిండో అతను తెలిసిన కొన్ని వెపన్స్ డంపులు అనేవి ఉండే అన్నమాట. అది నాకు అతనికి మాత్రం తెలుసు. నేను మళ్ళీ ఎంబడి పార్టీకి వచ్చి చెప్పిన తర్వాత నేను ఇంకొక అతను సాగర్ అని ఇద్దరు ఆ డంప్స్ ఖాళీ ఆయన ఆయనకు తెలిసిన ప్లేస్ నుంచి మళ్ళీ వేరే ప్లేస్లో పెట్టేసి మళ్ళీ అంటే నదిలో, కృష్ణా నదిలో తర్వాత పైకి వచ్చినాం. పైకి వచ్చి మళ్ళీ ఈ మన రమాకాంత్ అనే టీం కలిసినాం. అయితే ఆ రమాకాంత్ వాళ్ళు ఏం చేశారంటే కొంచెం బాట ఉంటుంది అక్కడ, ఆ బాటలో ఏంటంటే వాళ్ళు చూసుకోకుండా అక్కడ మకాం వేసారు అనమాట.
హ్మ్.
అప్పటికి ఏంటంటే గ్రేహౌండ్స్ బలగాలు వాళ్ళు అక్కడ నుంచి పైకి ఎక్కుతున్నారు అదే బాట పొంటి. వాళ్ళు వీళ్ళని చూశారు, మాకంటే మేము రాకముందే వీళ్ళని చూశారు. అయితే వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళు డైరెక్ట్ ఆ టీం వీళ్ళ మీద అటాక్ చేయ అంటే ఒక టీం అటాక్ చేయకుండా అదనంగా బలగాలు అక్కడ పరిసర ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళందరిని తీసుకొని వాళ్ళందరూ పిలిపించుకొని ఒకేసారి వీళ్ళని నైట్ చుట్టుముట్టి దాడి చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకున్నారంట ఆ ప్లాన్. అయితే అప్పుడు మేము ఇక్కడ వచ్చి కలిసిన తర్వాత డంప్స్ అన్ని కూడా కాల్ చేసి వచ్చి ఇక్కడ కలిసిన తర్వాత రమాకాంత్ ఏమన్నా అంటే గొర్రెలు పోతున్నాయి బాట పొంటి. గొర్రెలు పోతుంటే విక్రమ్ ఎవరన్నా అంటే అక్కడ గ్రామాల నుంచి ప్రజలు వస్తారు కదా, పోయి అక్కడ అంటే గ్రామాల్లో ఉన్న రిపోర్ట్ ఏమన్నా తెలుసుకోపోండి అని చెప్పి పంపించిండు ఎవరు రమాకాంత్. పంపిస్తే నేను సురేష్ అని ఇద్దరం మేము ఉరుకుతున్నాం అనమాట. ఉరుకుతుంటే ఆల్రెడీ వాళ్ళు నేను వెపన్స్ ఇట్లా చేతిలో పట్టుకున్నా. తర్వాత ఇట్లా కొంచెం కొండ ఉంటుంది, ఆ కొండ ఉంటే ఇట్లా ఎక్కుతుంటే ఏంటంటే అప్పటికి నేను పైన చూసిన వాళ్ళు పొజిషన్ పెట్టుకున్నారు పోలీసులు. అంటే సురేష్ డౌన్ అని చెప్పేసి ఇక నేను డౌన్ అయింది. డౌన్ అయిన తర్వాత ఆయన సురేష్ కొంచెం ముందుకు పోయిండు. ఆ ఫైరింగ్లో అతను చనిపోయిండు, నా ముందే పడిపోయిండు.
హ్మ్.
తర్వాత నేను ఫైర్ చేసుకుంటూ ఇట్లా కిందికి వచ్చేసి మళ్ళీ ఈ టీంతో కలిసి వెళ్ళిపోయాను.
మీరు చేయడం కాకుండా మీ మీద అటాక్‌లు ఎన్ని సార్లు అయ్యాయి?
ఇక్కడ బాణాల దగ్గర ఒక ఎన్కౌంటర్ అయింది సాంబశివుడు ఉన్నప్పుడే.
హ్మ్.
అయితే అప్పుడు అమరవీరుల సభ జరపాలని చెప్పి మేము అప్పటికి విలేకరులకు ఫోన్ చేసిండు మా సాంబశివుడు.
హ్మ్.
ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు అప్పటికి లీక్ అయింది, అంటే ఫోన్లు వీళ్ళు యూజ్ చేయడం వల్ల లీక్ అయింది. అయితే లీక్ అయిన తర్వాత ఏంటంటే అప్పుడు ఆల్రెడీ అక్కడ ప్రాంతాలు బలగాలు వచ్చేసినాయి. అయితే మేము ఆ బలగాలు వచ్చిన విషయం మాకు అర్థమయ్యి ఏం చేసినామంటే ఒక పెద్ద కొండ మీద ఎక్కినాము. సాయంత్రం వచ్చేసి ఒక మూడున్నర నాలుగు అవుతుంది. ఆ కొండ మీద ఎక్కిన తర్వాత ఏమైందంటే మేము అక్కడ మంచి బంకర్లు పెట్టుకున్నాం. అంటే మేము దాడి చేసినా కూడా మేము ఫైట్ ఇవ్వడం కోసం కూడా మేము జాగ్రత్త తీసుకున్నాం. తర్వాత ఆ సాంబశివుడు చెప్పాడు అనమాట, ఒక సెంటర్ అటు కూడా పెట్టామని చెప్పి. ఆ సెంటర్ పెట్టకపోతే ఆ రోజు నష్టపోయేవాళ్ళం మేము.
హ్మ్.
ఒక బ్యాక్ ఒక సెంటర్ పెట్టమని చెప్పాడు. అంటే ఏ ఏ పోస్ట్ బి పోస్ట్ రెండు ఉంటాయి. పెట్టిన తర్వాత అయితే మేము అక్కడ కొంత సౌండ్ చేసినాం అనమాట ఆ రోజు. చేసిన తర్వాత ఏమైందంటే కొన్ని రాళ్ళు వీళ్ళు సౌండ్ వచ్చింది. అప్పటికి అక్కడ పోలీసులు ఏంటంటే పైగా కొండ ఎక్కుతారు అనమాట. ఇప్పుడే నేను ఏం చేసిన అంటే అప్పటికి సెంట్రీ వాళ్ళకు కొంచెం టీ ఇచ్చి నేను వచ్చి నేను కూర్చున్నా. ఆ సెంటర్ చూసి మాకు పిలుస్తున్నారు అనమాట. కొంచెం సైగ చేస్తుంటే అప్పుడు రజిత ఉంది కదా, ఆ రజిత వాళ్ళు నేను పిలుస్తున్నారు చూడండి అనగానే మేము వెంబడే అలర్ట్ అయ్యి ముందు వెళ్తున్నా కానీ వాళ్ళే మా మీద ఫైర్ చేసారు. చాలాసేపు ఒక ఐదు నిమిషాల దాకా ఫైరింగ్ జరిగింది. అందులో గట్టిగా రిటాలియేషన్ ఇచ్చినాం మనం, ఎవరికి ఏం కాలేదు.
ఆ రెండు అక్కడ మరి మిస్ అయ్యారు కదా సాంబశివుడు దానితో.
అవును.
తర్వాత దాని మీద సమీక్ష జరిపారా?
అయితే అప్పటికి ఏంటంటే నేను రమాకాంత్ ఇంకో సాగరు ఇంకో ఒక మహిళ ఉమా ఒక నలుగురం మిస్ అయినాం. అంటే వాళ్ళంతా సేఫ్గా నల్లమల్ల వెళ్ళిపోయారు, అంటే లోపల అటు ప్రకాశం వెళ్ళిపోయారు. మేము వన్ మంత్ ఒక నెల రోజులు మాత్రం వాళ్ళకు కాంటాక్ట్ లేకుండానే ఉన్నాం. మళ్ళీ నెల రోజుల తర్వాత కలిసాం.
అంటే దాదాపు మీరు పది సంవత్సరాలు పార్టీలు ఉన్నారా?
లేదు, ఐదు సంవత్సరాలు పనిచేశాను.
ఐదు సంవత్సరాలు. నల్లమల మొత్తం మీరు జల్లెడ పెట్టారా?
మొత్తం.
నల్లమలలో ఎక్కువ కొండలు ఏ ప్రాంతం ఎక్కువ ఉంటాయి? ఏ ప్రాంతంలో కొండలు ఎక్కడానికి కష్టం ఉండేది? చెంచులు ఎక్కడ ఎక్కువ ఉంటారు? వాళ్ళు మీకు ఏ విధంగా సహకరించేవారు ఈ నల్లమల ప్రాంతంలో?
నల్లమల్లలో ఈ మహబూబ్నగర్ కంటే ప్రకాశం డిస్టిక్ కొండలు బాగుంటాయి, బాగా ఎత్తైన ప్రాంతం. కానీ చెంచులు అంటే మహబూబ్నగర్లో ఎక్కువనే ఉంటారు, తర్వాత ప్రకాశం డిస్టిక్లో కూడా చెంచులు బాగుంటారు.
కానీ కొండలు ఎక్కువగా నల్లమలలో మహబూబ్నగర్ కన్నా ప్రకాశం ఎక్కువ,
నల్లమల్లలో కంటే ప్రకాశంలో బాగుంటాయి. అక్కడ అంటే ఇక్కడ మా మహబూబ్నగర్ ఏంటంటే అంటే చిన్న కొండలైనా కూడా ఇస్రం ఎక్కువ ఉంటుంది. అక్కడ చాలా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. అక్కడ అక్కడ ప్రకాశం డిస్టికే కష్టం, ఎందుకంటే అక్కడ నేను సంవత్సరం పైన చేసిన కాబట్టి.
ఏది ఎక్కడం కష్టం? ఇక్కడ చెంచుల సహకారం ఇక్కడ ఎక్కువ, అక్కడ ఎక్కువ ఉంటుందా?
ఆల్మోస్ట్ తెలంగాణ కావచ్చు, ఇటు మహబూబ్నగర్ అంటే తెలంగాణ కావచ్చు, అక్కడ ఆంధ్ర ఎక్కువ ఆదివాసుల మీదనే బాగా సహ ఆదివాసులు బాగా సహకరిస్తారు.
మీరు తిరుగుతున్న ఈ సంవత్సరం పాటు ఏమైనా జంతువులు ఎదురుపడేవా?
ఎలుగు పంటలు ఎక్కువ పడేటివి.
మీ వెనక్కి పడేవా?
పడేటివి పడేటివి ఒకసారి దాడి కూడా చేసింది, ఫైర్ చేసి చంపేసాం.
మరి ఎలా తప్పించు? ఓహో.
ఇక్కడనే పా పులిబొమ్మ ఉంటుంది పౌరాబాద్ చౌరస్ దగ్గర, కిరణ్ అని మా కమాండర్ ఉండే, అతను ఏఓబి దాడిలో చనిపోయిండు, ఎన్కౌంటర్లో అమరుడైండు. అంటే ఎన్కౌంటర్లో కాదు, కాకపోతే దాడిలో చనిపోయిండు. ఆయన కమాండర్ ఉండే. సరే నైటు మకాం వేసినాం రోడ్డు పక్కనే. మా వేరే జనార్దన్ అని ఒక వ్యక్తి ఉండే, అతను సెంటర్ ఉండే అనమాట. అది చిన్న పిల్ల బాటు ఉంటుంది, ఆ పిల్ల బాటు ఉంటే తల్లి పిల్ల అంటే తల్లి అంటే దానికి చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఆ ఎలుగుబంటు వస్తూ ఉంటే ఆయన చూసిండు, చూడంగానే ఆయన మీద అటాక్ చేయగానే గట్టిగా పట్టుకున్నాడు, చేతులన్నీ కరిచినాయి. తర్వాత అరవంగానే మా కమాండరు ముందుకెళ్ళి ఫైర్ చేసిండు, చనిపోయింది.
జంతువులు అంటే ఎదురుపడి చంపారు, మరి మనుషులు ఎందుకు చంపారు?
మనసులోనే మేము ఎవరిని చంపము, చంపాలని మా ఆలోచన కూడా కాదు అది.
ప్రజల సమస్యల మీదనే, ప్రజలకు న్యాయం జరగాలని మా పోరాటం. కానీ
సార్, ఆ పోరాటంలో ఎంతమంది మీరు మీ చేతిలో చనిపోయి ఉండొచ్చు?
నా చేతిలో ఎవరు చనిపోలేదు సార్. నేను ఎవరు చంపలే కూడా.
మీ చేతుల్లో కాదు, మీ చేతుల్లో కాకపోయినా ఉద్యమంలో భా భాగంగా.
ఇక అది నాకు సంబంధం లేదు. పార్టీ ఉన్నప్పుడు పార్టీ చేసింది, కానీ నా చేతిలో మాత్రం ఎవరు చనిపోలేదు, నేను ఎవరిని చంపలేదు కూడా. కాకపోతే విరోచితంగా పోరాడినా, విరోచితంగా ఉద్యమంలో పనిచేసిన, పార్టీకి నమ్మకంగా పనిచేసిన, పార్టీ సిద్ధాంతాల పట్ల కూడా చాలా, పార్టీ పట్ల చాలా రాజకీయాలు నేర్చుకున్నా. కానీ పార్టీ కూడా చంపాలి అనే నేర్పదు పార్టీ కూడా. పార్టీ ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజల ప్రజా ఉద్యమాలు చేయాలని పార్టీ చెప్తుంది. కానీ చంపే చంపాలనే సిద్ధాంతం అయితే మా పార్టీది కాదు.
పార్టీలోకి వెళ్ళిన తర్వాత మీరు నేర్చుకుంది ఏంటి? క్రమశిక్షణ లేదంటే జ్ఞానమా?
నేను పార్టీలో నేర్చుకున్నది జ్ఞానం కంటే క్రమశిక్షణ నేర్చుకున్నా. తర్వాత యుద్ధంలో శత్రువు మీద మనం దాడి ఎట్లా చేయాలి, దాన్ని ఎట్లా తిప్పికొట్టాలి, ఎట్లా మనం ఫైట్ చేయాలి అనేది నేర్చుకున్నాను.
మరి ఐదు సంవత్సరాలు పార్టీలో ఉండి ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది?
నేను బయటికి ఏం రాలేదు, నేను అరెస్ట్ అయినా. నేను ఫస్ట్ టైం అరెస్ట్ అయినా హైదరాబాద్లో వనస్థలిపురం.
ఫస్ట్ టైమా? ఎక్కడ? మీరు అటెందుకు వచ్చారు మైదాన ప్రాంతానికి?
అయితే అప్పటికి పార్టీ ఏంటంటే ఇక్కడ అందరూ లొంగిపోయినారు, అందరూ సరెండర్ అయిపోయినారు. మెయిన్ మెయిన్ లీడర్ అంతా కూడా సరెండర్ అయిపోయిన తర్వాత మిగిలింది మేము నలుగురం మిగిలినాం.
ఎవరో నలుగురు?
నేను, శ్యామ్, శేఖర్, శోభ. శోభని శ్యామ్ వాళ్ళ భార్యనే. ఇక నలుగురం మిగిలిపోయినాము. మాకు లొంగిపోవాలని మాకు ఆలోచన లేదు. శ్యామ్కి కానీ నాకు కానీ మిగతా ఇద్దరికి కూడా లొంగిపోవాలని ఆలోచన లేదు. పార్టీ కాంటాక్ట్స్ మనకు ఇంకోటి ఏంటంటే పార్టీ కాంటాక్ట్ లేదు మనకు.
కానీ అప్పటికే నల్లమలలో పార్టీ ప్రభావం తగ్గింది కదా.
పార్టీ అంతా కూడా రిట్రీట్ అయిపోయింది. అయితే ఉన్న వాళ్ళని ఏంటంటే మైదాన ప్రాంతాల్లో ఎక్కడో ఒక దగ్గర ఉండి ఓన్లీ ఒక షెల్టర్ తీసుకోవాలి తప్ప ఆపెన్స్ అనేది కూడా ఏం చేయొద్దు అనేది పార్టీ నిర్ణయం. అది ఆ నిర్ణయం ప్రకారం మేము ఉన్నాం. అయితే మా ద మా జిల్లా కార్య రమాకాంత్ వెళ్ళిపోవడం వల్ల పార్టీకి నష్టం జరిగింది, బాగా నష్టం జరిగింది. ఆయన లొంగిపోయిన తర్వాత ఏంటంటే మాకు పార్టీ కాంటాక్ట్స్ అనేది లేవు అనమాట. అంటే కాంటాక్ట్ అంటే సాంబశివుడే మాకు కాంటాక్ట్. ఆయనకి చాలాసార్లు ఎన్కౌంటర్, అక్కడ కర్నూలు ఎన్కౌంటర్ అయ్యి అక్కడ కొన్ని మొబైల్స్ పడిపోవడం వల్ల మేము చేసినా కూడా మళ్ళీ ఫోన్లు స్విచ్ ఆఫ్ రావడం, అట్లా మేము ఇబ్బంది పడ్డాం. ఇబ్బంది పడుతూ మేము అట్లా కలుకూరు తీరలో తిరిగినాం మేము బాగా. అంటే ఇక్కడ నల్లమల వదిలిపెట్టి అటు మైదాన ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు పార్టీ కాంటాక్ట్ కోసమే తిరుగుతున్న క్రమంలోనే దొరికినా నేను.
అంటే వనస్థలిపురంలో ఉన్నారా?
వనస్థలిపురం వెళ్ళిన ఒక ఫోన్ ట్యాపింగ్ అయింది, వేరే వాళ్ళు ఇచ్చిన సమాచారంతో పట్టుకున్నాం.
కొంతకాలం కలవ కల్వకుర్తిలో ఉన్నారు.
అంటే అక్కడనే తిరుగుకుంటున్నాం.
అంటే తిరుక్కున్నారా, షెల్టర్ తీసుకున్నారా?
తర్వాత షెల్టర్ అంటే షెల్టర్ ఏం లేదు, కాకపోతే గ్రామాలు చిన్న చిన్న గ్రామాల్లో అంటే తిరుగుకుంటా ప్రజలతో మమేకమే ఉన్నాం మేము.
అంటే యూనిఫామ్ లేకుండా?
ఇన్ఫార్మ్ లేకుండా సివిల్.
వనస్థలిపురంలో మీకు పట్టుకున్నారా?
అవును.
పట్టుకొని మళ్ళీ తిరిగి ఎక్కడ తీసుకొచ్చారు? ఏ కోర్టులో?
ఇక కోర్టులో కాదు, ఇక బాగానే కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఒక ఐదు రోజుల దాకా బాగా కొట్టారు, ఎన్కౌంటర్ చేయాలని తీసుకెళ్ళారు. తర్వాత ఇక అప్పటికి కొంత నేను అరెస్ట్ అయిన విషయం కొంచెం లీక్ అయింది బయటికి. ఇక అప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు అక్కడనే.
ఐదు రోజులు ఎక్కడ ఉంచారు మిమ్మల్ని? ఎవరు చేశారు?
చంద్రశేఖర్ సిఐ, ఎస్ఐ రవీంద్ర ప్రసాద్, ఇప్పుడు ఆయన సిఐ అనుకుంటా, వాళ్ళు అరెస్ట్ చేశారు.
చేసి
చేసి బాగా కొట్టారు. ఇక కొట్టి అయితే నేను అరెస్ట్ అయిన తర్వాత శ్యామ్ సరెండర్ అయిపోయిండు.
ఓకే.
ఇక నేను అరెస్ట్ అయిన తెలియంగానే శ్యామ్ సరెండర్ అయిపోయిండు. ఇక తర్వాత వాళ్ళందరూ వచ్చారు నా దగ్గరికి, చార్సీనా మేడం ఎస్పీ ఉండే వాళ్ళంతా వచ్చి కొన్ని డంప్స్ ఉన్నాయి ఇంత నీకు సంబంధించిన చూపించమని బాగా ఇబ్బంది పెట్టారు. నాకేం తెలియదు, ఉన్నంత కూడా రమాకాంత్ శ్యామే చూపించారు, నా దగ్గర ఏం లేవని చెప్పాను. తర్వాత ఇక వాళ్ళు ఎన్కౌంటర్ చేయాలనుకున్నారు. ఇక తర్వాత ఎందుకో చేయాల తర్వాత చేయొద్దనుకున్నారు ఏమో తెలియదు. ఇక తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకి పంపి చర్లపల్లి జైలు.
చర్లపల్లి జైలు చర్లపల్లి జైల్లో ఎవరెవరు కలిశారు మీకు?
రెండు సంవత్సరాలు ఉన్నా రిమాండ్. సార్ చర్లపల్లి జైల్లో మల్లా రాజిరెడ్డి అన్న,
అవును,
కేంద్ర కమిటీ సభ్యుడు, శ్రీరాముల శ్రీనివాస్, జనశక్తి పార్టీ అమర్ అమరన్న, తర్వాత వచ్చి ఇంకో మా జిల్లా కమిటీ మెంబరు కావలి యాదగిరి వచ్చేసి, ఇంకా వేరే వాళ్ళు ఆ మొద్దు సీను, ఇంకో ఆర్పిటి రియా, ఇంకా అరే పటేల గోవర్ధన్ రెడ్డి, వాళ్ళంతా కలిసి ఉండేది.
గోవింద్ రెడ్డి. రాజిరెడ్డి అన్న వీళ్ళందరూ ఏం చెప్పేవారు మీకు? ఎందుకు అరెస్ట్ అయ్యమన్నారా లేదు బయట
అడిగారు, అసలు ఎందుకు అరెస్ట్ అయ్యారు, ఎట్లా అరెస్ట్ అయ్యారని అడిగారు. అడిగిన తర్వాతనే వాళ్ళు మళ్ళీ నన్ను కమ్యూనిలో తీసుకున్నారు వాళ్ళు. అంటే కొన్ని నా నుంచి కూడా కొన్ని మిస్టేక్లు జరిగినాయి, అంటే కొన్ని డంప్స్ అనేది చూపించాను నేను కూడా.
చూపించారా?
చూపించాం. ఎందుకంటే అప్పుడు చూపించాలనుకోలేదు, కాకపోతే మా మాజీ మిత్రులు అంతా ఏం చేశారంటే, ఇక నేను అయితే అరెస్ట్ అయితే నన్ను జైలుకు పంపుతారనే విషయం నాకు తెలుసు. కానీ వీళ్ళు ఏం చెప్పారంటే నాకు, లేదు అరెస్ట్ నిన్ను అరెస్ట్ చేసినా కూడా నేను సరెండర్ చేపిస్తాం, ఆల్రెడీ మేమంతా లొంగిపోయినాం కదా, ఆ డంప్స్ ఏమైనా ఉంటే చూపించమని చెప్పారు. సరే అని ఆ డంపులు చూపించిన తర్వాత వాళ్ళు ఇక బాగా ఇంకా ఇబ్బంది పెట్టారు. తర్వాత అనుకున్నా ఇక ఇక ఇట్లా జరుగుద్ది అనుకోలేదు, కానీ చూపించొద్దు పార్టీ దృష్టిలో అంటే చూపించక తప్పదు ఇక, ఎందుకంటే అది సహజమే, అది టార్చర్ తట్టుకోలేక.
కరెక్ట్. ఆ టైంలో ఆ టార్చర్ ఎలాగుంటుంది కదా.
కానీ ప్రాణహాని అనేది చేస్తే అది పార్టీ ద్రోహం అంటారు, కానీ తుపాకులు అనేది చూపిస్తే అది పెద్దగా ఏం
అంటే మీరు చూపించిన డంప్ వల్ల ఎన్ని తుపాకులు దొరికాయి క్యాష్? కానీ డంప్ తుపాకులే
క్యాష్ అనేది ఏమి ఉండదు మా దగ్గర. డంప్స్ అంటే వెపన్స్ అవే ఉంటాయి, తుపాకులు, మందుగుండు సామాగ్రి.
ఏమి ఇచ్చారు అప్పుడు? డంపులు ఏం దొరికాయి?
ఒకరు ఒక ఎస్ఎల్ఆర్ త్రీ, ఒక రెండు త్రీ not three rifle ఉండే.
ఎక్కడ నల్లమలలో అరెస్ట్ చేశారు జైలు, మమ్మల్ని చర్లపల్లి జైలుకి వచ్చారు, రాజిరెడ్డి గారు గెలిచారు.
నల్లమల్ల కలిసాం.
మిగతా అందరూ ఏం మాట్లాడారు మీతో? శ్రీరాములు శ్రీనివాస్ కానీ
వాళ్ళంతా ఫస్ట్ కొంచెం అరెస్ట్ అయిన వాళ్ళని ఒక రకం, అంటే అరెస్ట్ అయిన వాళ్ళందరినీ కూడా ఒకే రకంగా చూడరు. అందులో పార్టీకి ఏమైనా నష్టం చేశాడా లేదనేది చూస్తారు. అందులో నేను నష్టం చేసింది ఏం లేదు, కాకపోతే నా మీద ఒక అభిమానం వాళ్ళకి, ఎందుకంటే అందరు లొంగిపోయినా కూడా ఇతను చివరి దాకా ఉన్నాడు కదా అనేది బాగా వాళ్ళకు నా మీద కొంచెం అభిమానం ఉండే. వాళ్ళు మళ్ళీ నన్ను కమ్యూనిటీలో తీసుకున్నారు. వాళ్ళు నాకు చాలా విధాలు సహకరించారు వాళ్ళు.
వాళ్ళ వాళ్ళ బ్యారక్లో ఉన్నారు మీరు అప్పుడు?
ఒకటే బ్యారక్లో ఉండేది. ఇక రాజకీయంగా నాకు చా రాజిరెడ్డి అన్న అయితే నాకు ఆదర్శమానే. కానీ నేను పార్టీలో ఉన్నప్పుడు ఒక్క నేర్చుకున్నది ఒక్క స్టెప్ అయితే, తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత అంటే ఆ స్థాయి నాయకులతో నేను కలిసి రెండు సంవత్సరాలు ఉండడం నాకు చాలా సంతోషం అనిపించింది.
హ్మ్.
కానీ అది రాజిరెడ్డి జీ రాజిరెడ్డి అన్న జీవితం నాకు చాలా ఆదర్శం అనిపించింది.
ఎలా?
అంటే తను ఉన్నతమైన చదువు చదివి అనే ఒక ఉన్నతమైన చదువు చదివి అనే ఒక అంటే ఒక ఒక అగ్రకులంలో పుట్టి కూడా కానీ అంతా వదులుకొని కూడా కానీ ఉద్యమం పడ్డ అంటే పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అనే ప్రజల కోసం పనిచేసిండంటే అది చాలా గొప్ప విషయం. అది అందులో వాళ్ళ సహచరి కూడా ఎన్కౌంటర్ చనిపోవడం అంటే ఏ రోజు కూడా కానీ తల్లి అంటే ముప్పై సంవత్సరాల తర్వాత కూడా తల్లిని చూడలేదన్నమాట. అంటే ప్రజలు నమ్ముకొని అక్కడ ప్రజలతోనే కలిసి ఉండు కాబట్టి అది చాలా బాగా అనిపించింది.
ఆయన అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కేరళ నుంచి కూడా తిరిగి లోపలికి వెళ్ళిపోయారు.
ఆయన అరెస్ట్ అయ్యి రెండు సంవత్సరాలు జైల్లో ఉన్న తర్వాత రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ బెయిల్ మీద వెళ్ళి మళ్ళీ ఉద్యమంలోకి వెళ్ళిపోయిండు.
హ్మ్. తర్వాత
కానీ జైల్లో ఉన్నప్పుడు కూడా చాలా పోరాటాలు చేసిండు ఆయన.
ఏం పోరాటాలు?
అంటే ఖైదీల హక్కుల కోసం పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది అంటే ఖైదీ అప్పటికి పార్టీ రాజకీయ ఖైదీలు కొన్ని జైల్లో కొన్ని పోరాటాలు చేసి కొన్ని హక్కులు అనేది సాధించుకున్నారు. అయితే రెండు వేల ఏడు నాటికి ఏంటంటే హక్కులు అనేటివి ఎవరు అంటే అమలు కావట్లేదు. మళ్ళీ ఏంటంటే ఖైదీల మీద మేము నిరాహార దీక్షలు అంటే ఖైదీలని అంటే ఖైదీలకు క్షమాభిక్ష పెట్టి వాళ్ళని విడుదల చేయాలి. ఇంకోటి వచ్చిన కుటుంబ సభ్యులకు ములాఖాతు ఇన్నర్ ములాఖాతు సౌకర్యం కల్పించాలి. తర్వాత వారానికి రెండు సార్లు కుటుంబ సభ్యులతో మాట్లాడడం కోసం ఫోన్ సౌకర్యం కల్పించాలి. తర్వాత ఇంటి దగ్గర నుంచి ఏమైనా తీసుకొచ్చిన వస్తువులు ఉంటాయి కదా తినటానికి, అలాంటివి కూడా అలో చేయాలి అని చెప్పి మేము ఐదు ఐదు రోజులు ఆరు రోజులు కూడా రిలే నిరాహార దీక్ష చేసినాము. అది హోమ్ మినిస్టర్ జానారెడ్డి గారు దాన్ని అక్కడ దాకా తీసుకెళ్ళారు పార్టీ.
హుహు.
తర్వాత ఆయన కూడా హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన తర్వాత మేము విరమించుకున్నాము.
హుహు.
కాబట్టి ఇక ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా అందులో ఏడు సంవత్సరాలు శిక్షాకాలం పూర్తయిన ఖైదీలని విడుదల చేయాలనేది మా డిమాండ్ ముఖ్యంగా.
అది నెరవేరిందా?
నెరవేరింది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎనిమిదిలో జీవోలో రిలీజ్ చేశారు.
ఒకవైపు చర్లపల్లి జైలు రైట్ సైడ్ పార్టీ వాళ్ళు ఉంటారు, అంటే మీలాంటి వాళ్ళు, ఆ?
అవును, మహానది బ్యారక్, మహానది బ్యారక్.
మహానది బ్యారెక్. ఇంకోవైపు మొద్దుసీన్ లాంటి వాళ్ళు కనిపిస్తుంటారు.
అంటే మొద్దు సీన్ కూడా మాతో పాటు ఉండేది. అంటే రూమ్ ఒకటే బ్యారకు, దాంట్లో పన్నెండు రూములు ఉంటాయి.
ఆహా! ఆ!
ఆ పన్నెండు రూమ్లో అతనికి ఒక రూమ్ అనమాట. అంటే హై సెక్యూరిటీ బ్యారక్ అదే కాబట్టి అందులో ఒక రూమ్ ఇచ్చారు. కానీ అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఎందుకంటే అతను అతని లైన్ వేరు, మా లైన్ వేరు.
కానీ మాట్లాడుకునేవారా?
మాట్లాడుకో రోజు
పరిటాల రవి గురించి ఎందుకు చంపానని చెప్పాడు ఎప్పుడైనా?
చెప్పాడు.
ఆ!
ఇక అదే డబ్బుల కోసం వాళ్ళు చంపింది.
ఆయన ఏం చెప్పాడు అప్పుడు? హ్మ్.
ఏదో సూర్య అన్న కన్ను లేదు లేదు లేదు, వాళ్ళు క్రిమినల్స్.
భావకాలాల్లో తృప్తి కోసం అని కాదా?
ప్రజలు అంటే వాళ్ళు ఏదో సూర్య అన్న కళ్ళల్లో నీ ఆనందం చూడాలని చంపినా అని చెప్పింది కదా డైలాగు, అది కాదు.
హ్మ్.
అదేంటంటే అని అప్పటికి ఏంటంటే క్రిమినల్ అని అప్పటికి జైలుకు చాలాసార్లు వచ్చిపోయిండు. అప్పుడు సూర్య అనేది పరిచయం అయ్యిండు. ఆ సూర్య పరిచయం అయిన తర్వాత సూర్యకి ఇతని ద్వారా ఏమైనా సూర్యకి అవసరం వస్తుంది అనుకొని అతను సూర్య ఇతన్ని లోపరుచుకొని అట్లా చేసింది తప్ప డబ్బుల కోసం చేసింది అది.
హ్మ్.
ఎవరు మొద్దుసీను ఇది ఏదో చేసింది కాదు, డబ్బుల కోసం చేసింది అది.
మ- డబ్బుల కోసం ఎంత ఎంత అని ఆఫర్ అని చెప్పాడా?
చెప్పాడు కోటి రూపాయలు అని చెప్పాడు.
ఎంత?
అందులో ఇచ్చింది ఐదు లక్షలంట.
అయితే మేము వాకింగ్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు రాజిరెడ్డి అని తోటి డిస్కషన్ అంటే కొంచెం చర్చించేవాడు. అన్న సూరి ఇట్లా చేసిండన్న, నన్ను ఇట్లా మోసం చేసిండన్న, నేను అప్రూవ్గా మారిపోతా అంటే సరే అది ఏదైనా ఉంటే మీ ఓన్ నిర్ణయము, అది మాకు సంబంధం లేని విషయము, మీ ఇష్టం అని చెప్పాడు. ఎవరు మన రాజిరెడ్డి అన్న.
హ్మ్.
అయితే అందులో ఇచ్చింది ఐదు లక్షలు అంటే అతనికి. తర్వాత కోటి రూపాయలు ఒప్పుకున్నాడంట. తర్వాత అప్రూవ్గా మారుతున్నందుకు ఇక తర్వాత ఏం జరిగింది తెలియదు. తర్వాత అనంతపూర్ జైలుకు ట్రాన్స్ఫర్ అయిపోయిండు. ట్రాన్స్ఫర్ అయిన ఒక పది రోజులకే మర్డర్ అయిపోయింది జైల్లో.
ఆ జైల్లో ఉన్న వాళ్ళ మీద పోలీసులతో పాటు బయట నుంచి నయీం కూడా నిఘా పెట్టేవాడు.
అవు పెట్టేవాడు.
మీకు ఎప్పుడైనా ఎదురుపడ్డాడా?
నయీం నాతో ఎప్పుడు జైలు అంటే నిఘా అనేది ఉంది, కాకపోతే నాతో ఎప్పుడు ఎదురుపడలే.
హ్మ్. హ్మ్. జైల్లో ఫోన్లు మాట్లాడుకునేవారు అప్పుడు?
అంటే మొబైల్సా లేకుండా మొబైల్ అంటే మేము మాట్లాడేది కాదు, ఇక వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు కూడా తక్కువ, అది కూడా ఇప్పుడైతే అట్లాంటిది ఏం లేదు.
మొబైల్ హ్మ్.
అట్లా ఫోన్ సౌకర్యం ఏమి ఉండదు జైలు.
కానీ ఎప్పుడైనా పరిటాల రవి ఐదు కోట్ల రూపాయల మర్డర్ కోసం పరిటాల మర్డర్ చేశాను ఒప్పుకున్నాను కాంట్రాక్ట్ అని చెప్పాడు కదా శ్రీను.
అవునవును.
డబ్బులు రాలేదు కాబట్టి కోపంతో ఆయన ఏమైనా మాట్లాడా?
కోపంతో మాట్లాడేటోడు.
సూరి నాకు మోసం చేశాడని కానీ వేరే ఏం చెప్పాడా?
మోసం చేసి అదే సూరి మోసం చేసిండు కదా, నేను అప్రూవర్ మారిపోతా అంటే నేను కోర్టులో ఇతనే చంపించాడని చెప్పేసి చెప్తాను అన్నాడు అన్నమాట. అయితే బట్ అంటే చర్చ జరిగేది, ఎందుకంటే మార్నింగ్ పూట ఎక్సర్సైజ్ చేసుకుంటా ఏదో డిస్కషన్ అవుతుండే కాబట్టి వినేదన్నమాట.
హ్మ్. హ్మ్. కానీ మీరు ఎవరు సమర్థించారా, వదిలిపెట్టారా?
మేము సమర్థించాం కదా, ఎందుకంటే వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళు, మేము మాకు ఒక సిద్ధాంతం, మాకు ఒక లక్ష్యం ఉంది కాబట్టి మేము అట్లాంటిది మేము సమర్థించాం, మేము వ్యతిరేకిస్తాం.
హ్మ్.
మేము సో ముద్సింతో నన్ను మాట్లాడొద్దు అంటారు అంటే చెప్పేవాడు అనమాట, చెప్పేవాళ్ళు.
ఆ?
అయితే ముద్సిన్ నన్ను బాగా అంటే దగ్గర తీసేవాడు అనమాట.
ఎందుకు?
అంటే బయటికి వెళ్తే ఈయనకి ఏమైనా ఉపయోగపడతాడేమో అనేది.
ఓ.
అయితే నాకు ఆ విషయం అంటే మన ఫ్రెండ్గా మాట్లాడతాం అంతే ఎవరైనా సరే. అయితే పార్టీకి అర్థమైందనమాట లోపట, అతనితో ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పారు.
హ్మ్.
ఎందుకంటే చెప్పాడంటే నీవు రేపు బెల్ మీద పోతే నేను బయట ఏమైనా యూజ్ చేసుకుంటారు, మనం తప్పుదారి పట్టిన వాళ్ళం అవుతాం, వద్దంటే ఇక దూరం ఉంది.
జైల్లో అంతగా బయటకు వచ్చారు, బెయిల్ మీద వచ్చారా?
రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నా. రెండు సంవత్సరాలు జైల్లో ఉండి అప్పటికి నా మీద పద్దెనిమిది కేసులు పెట్టారు. ఆ పద్దెనిమిది కేసులు కూడా ఒక పద్నాలుగు కేసులు కొట్టేసుకొని మిగతా